తెలంగాణలో ప్రాజెక్టులు జలకళను సంతరించుకున్నాయి. ప్రాజెక్టులన్నీ నీటితో కళకళలాడుతున్నాయి. ఎగువన కురుస్తున్న వర్షాలతో అటు కృష్ణా బేసిన్, ఇటు గోదావరి బేసిన్లోని ప్రాజెక్టులన్నింటికీ వరద వచ్చి చేరుతోంది. దీంతో ప్రాజెక్టులు నిండు కుండలా మారాయి. ఇన్ఫ్లో అధికంగా ఉన్న ప్రాజెక్టుల్లో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. తెలంగాణలో ప్రాజెక్టులు జలకళను సంతరించుకున్నాయి. ప్రాజెక్టులన్నీ నీటితో కళకళలాడుతున్నాయి. ఎగువన కురుస్తున్న వర్షాలతో అటు కృష్ణా బేసిన్, ఇటు గోదావరి బేసిన్లోని ప్రాజెక్టులన్నింటికీ వరద వచ్చి చేరుతోంది. దీంతో ప్రాజెక్టులు నిండు కుండలా మారాయి. ఇన్ఫ్లో అధికంగా ఉన్న ప్రాజెక్టులో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. నంద్యాల జిల్లాలోని శ్రీశైలం డ్యాంకు వరద పోటెత్తుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు వస్తోంది. ప్రస్తుతం ప్రాజెక్టు ఇన్ఫ్లో లక్ష డెబ్బై మూడు వేల నాలుగు వందల ఎనిమిది క్యూసెక్కుల వరద వస్తుండగా అవుట్ఫ్లో ఎనభై ఒక్క వేల ఐదు వందల ఎనభై ఎనిమిది క్యూసెక్కులుగా ఉంది. అటు ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై ఒకటి పాయింట్ ఆరు అడుగులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం నూట తొంభై ఆరు టీఎంసీలుగా ఉంది. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. మరోవైపు మహబూబ్ నగర్ జిల్లాలోని జూరాల ప్రాజెక్టుకు భారీగా వరద ప్రవాహం కొనసాగుతోంది. దీంతో పన్నెండు ప్రాజెక్టు గేట్లు ఓపెన్ చేసి వరద నీటిని కిందకు వదులుతున్నారు అధికారులు. ప్రస్తుతం ప్రాజెక్టు ఇన్ఫ్లో లక్షా పన్నెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు క్యూసెక్కులుండగా అవుట్ఫ్లో లక్షా పదివేల మూడు వందల ఇరవై తొమ్మిది క్యూసెక్కులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం మూడు వందల పద్దెనిమిది మీటర్లు కాగా ప్రస్తుతం మూడు వందల పదిహేడు మీటర్లుగా ఉంది. ఎగువ జూరాల జల విద్యుత్ కేంద్రంలో ఐదు యూనిట్లలో, దిగువ జూరాలలో ఆరు యూనిట్లలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. ఇక నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఎగువ నుంచి వరద నీరు కొనసాగుతోంది. దీంతో ప్రాజెక్టు నిండు కుండలా కనిపిస్తోంది. ప్రస్తుతం యాభై ఎనిమిది వేల ఆరు వందల అరవై మూడు క్యూసెక్ల నీరు ఎగువ నుండి ప్రాజెక్టుకు చేరుతోంది. ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ముప్పై అడుగులకు చేరుకుంది. ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం నూట అరవై ఎనిమిది టీఎంసీల నీరు ప్రాజెక్టులో నిల్వ ఉంది. తాగునీటి అవసరాల నిమిత్తం నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు క్యూసెక్ల నీరు అవుట్ఫ్లోగా వదులుతున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఎగువ నుంచి వరద నీరు వస్తుండటంతో పాటు ఏ క్షణమైనా శ్రీశైలం ప్రాజెక్టు క్రస్ట్ గేట్లు కూడా ఎత్తే అవకాశం ఉండటంతో ఆయకట్టు రైతుల్లో సంతోషం వ్యక్తమవుతోంది.
అటు పెనుగంగా ప్రాజెక్టుకు కూడా వరద ప్రవాహం కొనసాగుతోంది. మొత్తం ప్రాజెక్టు సామర్థ్యం రెండు వందల పదమూడు మీటర్లు కాగా ప్రస్తుతం రెండు వందల ఐదు మీటర్లుగా ఉంది. అటు ప్రాజెక్టు ఇన్ఫ్లో ముప్పై ఐదు వేల క్యూసెక్ల వరద ప్రవాహం కొనసాగుతుండగా అవుట్ఫ్లో వరద ప్రవాహం కూడా అంతే ఉంది. అటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మేడిగడ్డ బ్యారేజ్కు సైతం భారీగా వరద నీరు వస్తుంది. దీంతో ప్రాజెక్టు ఎనభై ఐదు గేట్లు ఎత్తి దిగువకు నీరు వదులుతున్నారు అధికారులు. బ్యారేజ్ పూర్తి సామర్థ్యం ప్రస్తుతం పదహారు పాయింట్ ఒకటి ఏడు టీఎంసీలు కాగా నీటి నిల్వ నిల్గా ఉంది. బ్యారేజ్కు ఇన్ఫ్లో కొనసాగుతుండగా లక్షా పద్దెనిమిది వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల వరద నీరు వస్తుండగా అవుట్ఫ్లో కూడా అంతే వదులుతున్నారు అధికారులు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఎగువ నుంచి వరద నీరు కొనసాగుతోంది. ప్రస్తుతం యాభై ఎనిమిది వేల ఆరు వందల అరవై మూడు క్యూసెక్ల నీరు ఎగువ నుండి ప్రాజెక్టుకు చేరుతోంది. ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ముప్పై అడుగులకు చేరుకుంది. ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం నూట అరవై ఎనిమిది టీఎంసీల నీరు ప్రాజెక్టులో నిల్వ ఉంది. తాగునీటి అవసరాల నిమిత్తం నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు క్యూసెక్ల నీరు అవుట్ఫ్లోగా వదులుతున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
ఇరు తెలుగు రాష్ట్రాల రైతాంగానికి వరప్రాయంగా నిలిచినటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఎగువ నుంచి వరద కొనసాగుతూ ఉంది. గతంలో కంటే భిన్నంగా కూడా జూలై మొదటి వారంలోనే భారీ ఎత్తున వరద అయితే వస్తుంది. ప్రస్తుతం ఇటు యాభై ఎనిమిది వేల రెండు వందల ఐదు క్యూసెక్ల నీరు ఎగువ నుంచి ప్రాజెక్టుకు చేరుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే ఈసారి ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలకు జూరాల ప్రాజెక్టు నిండుకోవడం, అక్కడి నుంచి గేట్లు ఎత్తిన నేపథ్యంలో ఇటు శ్రీశైలం కూడా భారీ ఎత్తున వరద వస్తుండటం, అంటే నీటి ఎగువ నుంచి నీరు వస్తున్న నేపథ్యంలో ఇటు ఆయకట్టు రైతులకు కూడా ఆశలు చిగురించాయి. వెంటనే ఇప్పటికిటు సాగు పనులు కూడా ప్రారంభించారు. అయితే ప్రస్తుత పరిస్థితి చూస్తే మొత్తం ఐదు వందల తొంభై అడుగులు గరిష్ట నీటి మట్టం, ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం అయితే ప్రస్తుతం ఐదు వందల ఇరవై ఎనిమిది అడుగులకు నీటి మట్టం చేరుకుంది. అదేవిధంగా ఎగువ నుంచి ఇటు ఐ యాభై ఎనిమిది వేల రెండు వందల ఐదు క్యూసెక్ల నీరు ప్రస్తుతం ప్రాజెక్టుకు అయితే వచ్చి చేరుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే అవుట్ఫ్లోగా ఇటు ఆ సాగర్ ఎస్ఎల్బీసీ కావచ్చు, తాగునీటి అవసరాల కోసం జంట నగరాల కోసం ఎస్ఎల్బీసీ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ ఎడమ కాలువ ద్వారా ఇటు పాలేరు రిజర్వాయర్కి త్రాగునీటి అవసరాల కోసం కావచ్చు, ఈ విద్యుత్ ఉత్పత్తికి స్వల్పం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. వీటన్నిటి కలిపి అవుట్ఫ్లోగా నాలుగు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది క్యూసెక్ల నీరు ప్రస్తుతం అవుట్ఫ్లోగా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు నీటి మట్టం ఐదు వందల ఇరవై ఎనిమిది అడుగులు ప్రస్తుతం ఉంటే ఇది మొత్తం నీటి నిల్వ సామర్థ్యం చూసుకుంటే పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు ఐదు సున్నా టీఎంసీల నీటి సామర్థ్యం ఉంది ప్రాజెక్ట్ ఇది. దాంట్లో ప్రస్తుతం ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం చూసుకుంటే నూట అరవై నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది ఆరు ఒకటి టీఎంసీలుగా ప్రస్తుతం అయితే నీటి సామర్థ్యం ఉన్నది. అయితే ఇప్పటికే ఇటు శ్రీశైలం భారీగా శ్రీశైలంకి ఎగువ నుంచి భారీగా వరద నీరు వస్తున్న నేపథ్యంలో ఏ క్షణమైనా గేట్లు ఎత్తవద్దని చెప్పి అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగులకు చేరుకున్నట్టు తెలుస్తోంది శ్రీశైలంలో నీటి మట్టం. అందులో అవుట్ఫ్లోగా దాదాపు ఇటు యాభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది క్యూసెక్ల నీరు అక్కడి నుంచి అంటే శ్రీశైలం నుంచి సాగర్కి వదులుతున్నారు. అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టుకి ఇన్ఫ్లోకి సంబంధించి లక్షా డెబ్బై ఐదు వేల రెండు వందల అరవై ఐదు క్యూసెక్ల నీరు అక్కడికి చేరుకుంటుంది. అంటే ప్రాజెక్టు నీటి మట్టం గరిష్ట నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కావడంతో ప్రస్తుతం వస్తున్న వరద ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఏ క్షణమైనా గేట్లు ఎత్తొచ్చు, రేపో మాపు గేట్లు ఎత్తుతారని చెప్పి క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతారని చెప్పి అయితే అధికారులు అంచనా వేస్తున్నారు. ఆ మేరకు కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ నాగార్జున సాగర్కి కూడా ఒకవేళ శ్రీశైలం గేట్లు క్రస్ట్ గేట్లు ఎత్తినట్టయితే శ్రీ నాగార్జున సాగర్కి భారీగా వరద ప్రభావం ఎగువ నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళ చాలా త్వరగా ఈసారి ప్రాజెక్టు నిండుకొని ఇటు ఇప్పటికి ఇటు ఎడమ కాలువకు త్రాగునీటి అవసరాలకు వదిలారు, కుడి కాలువకు కూడా మొత్తం ఎడమ కాలువ కుడి కాలువ రైతాంగానికి కూడా సాగునీటిని వదిలే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం పరిస్థితి చూస్తే ఇటు శ్రీశైలం కనుక గేట్ క్రస్ట్ గేట్లు ఎత్తినట్లయితే నాగార్జున సాగర్కి లక్షకు పైగా మొత్తం ఎప్పటికప్పుడు నీరు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరలోనే ఒక్కొక్క రెండు మూడు రోజుల్లోనే ఐదు వందల నలభై ఆరు అడుగుల కంటే క్రస్ట్ గేట్ లెవెల్కి కూడా వాటర్ నీటి మట్టం చేరుకుంటుంది. ఆ తర్వాత ఆ గరిష్ట నీటి మట్టాన్ని కూడా చాలా వీలైనంత త్వరగా చేరుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ క్రస్ట్ గేట్లు కొనసా ఎత్తితే మాత్రం చాలా ఈ జూలై చివరి నాటికే మొత్తం కూడా నాగార్జున సాగర్ డ్యామ్ అంతా కూడా గరిష్ట నీటి మట్టానికి చేరుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రైతులకు కూడా సాగునీటి అవసరాల కోసం నీటిని విడుదల చేసే అవకాశం కూడా ఉంది. ఇది నాగార్జున సాగర్ వద్ద తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, Ten TV, Nalgonda.